Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇన్ఫర్మేషన్ అయితే ఇక కొంచెం లేట్ అయిందినా, కొంచెం వర్క్ ఉండి మనం అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేకపోయాను. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట పది రూపాయలు టాప్ రేట్ పడింది. మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్సు రెండు వందలు. పాలకోడ్ పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. నాసిక్ నాటి మూడు వందల యాభై రూపాయలు. హైబ్రిడ్ కాయలు వచ్చి ఐదు వందల యాభై రూపాయలు. ఇరవై కేజీల బాక్సు టాప్ రేట్లు పడ్డాయి. కోలార్ పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు. కలకడ పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు రెండు వందలు. గుజరాత్ సూరత్ మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సు ఐదు వందల యాభై రూపాయలు. అంగళ్ళు ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందల ఇరవై రూపాయలు. బెంగళూరు ఇరవై ఐదు కేజీల బాక్సు ఐదు వందలు. ఢిల్లీ ఇరవై ఐదు కేజీల ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.